హలో అండి అందరికీ. చాలా రోజులైంది వీడియోస్ పోస్ట్ చేయక. ఎందుకో అసలు కుదరట్లేదు. చాలా చాలా బిజీ అయిపోయింది అనమాట షెడ్యూల్ అంతా కూడా. కొత్త డిషెస్ ప్రిపేర్ చేయడం కానీ, వీడియోస్ పోస్ట్ చేయడానికి కానీ అస్సలు టైం కుదరట్లేదు. సో ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మరొక పార్సల్ అయితే వచ్చిందనమాట. అదే ఇంకెక్కడ శిఖర కలెక్షన్స్లోనే తీసుకున్నాను అనమాట. ఇన్నిసార్లు ఎందుకు రివ్యూ ఇస్తున్నా అంటే రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీతో మంచి శారీస్ ఉన్నాయన్నమాట. ఒకసారైనా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీరే నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారు ఎంత బాగున్నాయి అనేది. సో ఇదైతే రెడ్ కలర్ శారీ. ఇప్పుడు ఎట్లాగో శ్రావణ మాసం వస్తుంది కదా, సో ఒకటి రెడ్ కలర్ అయితే ఎక్కువగా లేవు. ఇది ఎందుకో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అది మంచిగా అనిపించింది అనమాట వీడియోలో. సరే తీసుకుందాం, ట్రై చేద్దాము ఎలా ఉంటుందో. కాస్ట్ కూడా మామూలుగా డైలీ వేర్ శారీ కాస్టే ఉంది కదా, ట్రై చేద్దామని తీసుకున్నా. దీని కాస్ట్ అయితే నాకు 850 రూపీస్ పడింది. కానీ అసలు ఎంత ఎక్సలెంట్ ఉందంటే నేను మాటల్లో చెప్పలేను. వీడియోలో మీకు అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే మంచిగా జెరీ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది. మనం దీన్ని దీనిపైకి కాకుండా వేరే ఇప్పుడు ఈ ఫ్లవర్స్ ఏ కలర్ ఉన్నాయో వాటిపై ఆ కలర్ శారీస్ పైకి కూడా మనం పేరప్ చేసుకోవచ్చు. దీనికైతే ఆపోజిట్ కలర్లో బ్లౌజ్ అనేది చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ మనం జస్ట్ బయట కొంటేనే ఈ డిజైన్లో బ్లౌజ్ పీస్కి మినిమం 500-600 ఉంటుంది అనమాట. సో శారీ అంతా కూడా జెరీ వీవింగ్ వచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా స్కిన్ ఫ్రెండ్లీగా చాలా బాగుంటుంది. అస్సలు నమ్మరు మీరు రియల్గా శారీని చూస్తే 850 రూపీస్ అంటే అంత బాగుండింది. తప్పకుండా మీరు ట్రై చేయండి. దీంట్లో చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఆషాఢం ఆఫర్స్ నడుస్తున్నాయి. నైట్ లైవ్లో అయితే బెనారస్ శారీస్ మొత్తం కూడా బెనారస్ శారీసే 1300, 1200 ఈ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. మనం మామూలుగా బెనారస్ శారీ ఏదైనా షాప్లో కొనాలంటే కనుక మనకు మినిమం 1500-1600 కన్నా ఎక్కువగానే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. అట్లాంటిది దీనిలో ఆఫర్స్ నడుస్తున్నాయి. డిజైన్స్ కూడా న్యూ కలెక్షన్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అనేది అట్లీస్ట్ నాతో అయినా షేర్ చేసుకోండి. వీడియోలో ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు ఇచ్చిన మొబైల్ నెంబర్కి పిన్ చేసినట్టయితే అవైలబిలిటీ చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. 100% షాప్స్లో కన్నా కూడా అట్లీస్ట్ మనకు 200-300 అన్న ఒక శారీ పైన తక్కువ కాస్ట్ పడుతుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక వీడియో ఒకసారి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. Bye bye.